G9 టీవీకు స్వాగతం. నా పేరు
ఫిర్యాదులను పరిష్కరించాలనే ఉద్దేశంతో ప్రజా దర్బారు క్రమం తప్పకుండా రాయదుర్గం నియోజకవర్గంలో నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ ప్రజా ఫిర్యాదులకు నాణ్యమైన పరిష్కారం చూపెట్టాలనే ఆశిస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే శాసనసభ్యులకు ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి, వాటిలో ఎన్ని పరిష్కారం అయ్యాయి, మిగతాటివి ఏ ఏ దశల్లో ఉన్నాయి, వాళ్ళకిచ్చిన సమీక్ష చేస్తూ ఉన్నాం. నియోజకవర్గ ప్రత్యేక అధికారి దీనిపైన ఎప్పటికప్పుడు సంబంధిత అధికారులతో మాట్లాడుతూ వీటిని ఫాలో అప్ చేస్తూ ఉన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో ప్రజా దర్బార్ల రూపంలో ఇప్పటిదాకా 463 ఫిర్యాదులు స్వీకరిస్తే 207 ఫిర్యాదులను పరిష్కారం చేయడం జరిగింది. మిగతాటివి వివిధ దశల్లో ఉన్నాయి. సంబంధిత అధికారుల దగ్గర నియోజకవర్గంలో కావచ్చు, డివిజనల్ స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, వివిధ దశల్లో ఆయా అంశాలు అధికారుల పరిశీలనలో ఉన్నాయి. మేమిచ్చిన ప్రతి ఫిర్యాదును నమోదు చేస్తూ ఉన్నాం. అయితే రాయదుర్గం నియోజకవర్గంలో కొన్ని సాంకేతికమైన ఇబ్బందుల వల్ల కొన్ని ఫిర్యాదుల నమోదుకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా మనము ఫిర్యాదుదారు పేరు, వాళ్ళ వివరాలను నమోదు చేసే క్రమంలో ఆధార్ నంబర్లు కొన్ని కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినవి ఉంటా ఉన్నాయి. వాటి వల్ల మన టీజీఆర్ఎస్లో వాటిని నమోదు చేయడం సాధ్యపడడం లేదు. అట్లాంటి వాటిని నేరుగా అధికారులకు పంపిస్తూ ఉన్నాం. అయితే దానిపైన మేము సమీక్ష చేసేదానికి అవకాశం ఉండకపోవచ్చు. టీజీఆర్ఎస్ సిస్టంలో రిజిస్టర్ అయితే మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అధికారులందరూ కూడా ఆ వచ్చిన ఫిర్యాదుల విషయాలను సమీక్ష చేస్తూ ఉంటారు కాబట్టి ఆయా అంశాలు వాళ్ళ దృష్టిలో అయిపోతాయి. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గంలో ఉండే ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు ఫిర్యాదులు ఇచ్చేటప్పుడు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కోడల్లో లేకపోతే మీ పిల్లల అవసరార్థం చదువులకో ఇంకో దానికో కర్ణాటకలో పోయి అక్కడ స్థిరపడి ఉంటే మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఆ గ్రామంలో ఉంటారో లేదా ఆ వార్డులో ఉంటారో వాళ్ళకు సంబంధించిన పేరుతో వాళ్ళ ఆధార్ నంబర్తో మీ ఫిర్యాదులను ఇవ్వండి. ఆ వచ్చే అంశాలు అధికారుల దృష్టిలోకి వెళ్తాయనే విషయాన్ని వాళ్లకు నేను ప్రత్యేకంగా విన్నవించుకుంటా ఉన్నాను. సాధ్యమైనంత త్వరగా వీటిని పరిష్కారం చేయడానికి ఎప్పటికప్పుడు అధికారులు మేమందరం కూడా ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తూ ఉన్నామని ప్రజానీకానికి నేను మనవి చేస్తాను.